గుంటూరు జిల్లా తెనాలి రౌడీ షీటర్లను పరామర్శించడానికి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళిత ప్రజా సంఘాల నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది ఈ సందర్భంగా దళిత ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ గంజాయి సారాయి త్రాగి మర్డర్లు మానభంగములు చేసిన రౌడీ షీటర్లను పరామర్శించుడానికి ఎలా వచ్చావు ఒక్కొక్కరిపై పది కేసులు ఉన్నాయి వీరికి మాజీ ఎమ్మెల్యే అన్నబద్ధుని శివకుమార్ అన్నదండలు ఉన్నాయి అటువంటి రౌడీ షీటర్లను పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే తెనాలి నుండి వెనక్కి వెళ్ళిపోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు చట్టం ఉందని చెప్పి గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు పోలీసు వారు భయం చెప్పే పంతులో నా నాలుగు దెబ్బలు కొడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రబుడీ షీటర్లు ఒక్కొక్కరికి పది చేస్తున్నటువంటి వ్యక్తులు మటర కేసులు గంజాయి కేసు వ్యక్తుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా ఉందా సిగ్గు ఉందా అసలు ఆ మాట్లాడడానికి కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం ఎంత నిషేధరించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి నూతెకె రవికిరణ ఇదే తెరాలి ప్రాంతంలో నూతక రవికిరైన మాది కులానికి చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ అడ్డు అనే రౌడీ సీటర్లు రౌడీ చేటలు అంతా అత్యంత దారుణంగా గురువులకు సంపించి కూడా దొరకే పరిస్థితులు చేస్తే ఆ రౌడీ చేటల్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయిలక సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్న కోసం ఆ ముద్దాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి మేరుగు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈ రోజు రౌడీ చీటల పరామర్శనానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్ళీ రారు ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి చెప్తా ఉన్నాను అయా సమాజంలో ఉండే ఒకళ్ళారా దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి ఏఎస్ఎన్ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజా ఏ విధంగా అమ్మాలి మట్టర్లు ఏ విధంగా చేయాలి బట్టలు చే విధంగా తప్పుకోవాలి ఇలాంటి క్లాసులు ప్రత్యేకంగా అన్నాపత్రి చూపుతున్నారు గారే పెట్టిస్తున్నారు చెప్పిస్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బదులు చెబుతాం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాజ ప్రాంతం నుంచి వెళ్ళకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం ఖచ్చితంగా శివకుమార్ని శివకుమార్ని ఆ మేరుగు నాగార్జుని కొద్దాయిల్గా రోడ్డు మీద గీతకేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్దార్ గోబ్యాక్ లేకపోతే నీకు బుద్ధి చెప్తాం ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ఇస్తా ఉన్నాను